శ్రీ సుంకలమ్మ దేవస్థానం నందికొట్కూరు. శ్రీ శ్రీ సుంకలమ్మ అమ్మవారి ఆలయం నందికొట్కూరు, నంద్యాల జిల్లా, ఆంధ్రప్రదేశ్లో ఉంది. నందికొట్కూరు ప్రాంత ప్రజలు ఆధ్యాత్మిక ఆస్తిగా పేరు పొందిన శ్రీ సుంకలమ్మ దేవస్థానం స్థానిక దేవతగా భక్తుల హృదయాల్లో ప్రత్యేక స్థానం సంపాదించింది. అమ్మవారిని గ్రామరక్షక దేవతగా భావించి ప్రతిరోజు భక్తులు వచ్చి పూజలు చేస్తారు. సుంకలమ్మ అమ్మవారు శక్తి స్వరూపిణి, గ్రామాన్ని కాపాడే రక్షక దేవతగా ప్రసిద్ధి. ఆలయం నందికొట్కూరు పరిసర గ్రామాల ప్రజలకి పవిత్ర స్థలం. అమ్మవారి సన్నిధిలో జరుగు నిత్య పూజలు, ప్రత్యేకార్చనలు భక్తులకు శాంతి, శ్రేయస్సు ప్రసాదిస్తాయి. నందికొట్కూరు ప్రాంతంలో ఆలయ నిర్మాణ చరిత్ర 11వ శతాబ్దపు చాళుక్య కాలానికి చెందినదిగా భావిస్తారు. ఆలయం ప్రాచీన గ్రామత దేవతగా సాంప్రదాయానికి ప్రతీక. అర్చకులచే అభిషేకం, అలంకారం, హారతి, అమావాస్య, పౌర్ణమి, శుక్రవారం రోజుల్లో ప్రత్యేక పూజలు చేస్తారు. నవరాత్రులలో అమ్మవారికి ప్రత్యేక అలంకరణలు, సాంప్రదాయ కార్యక్రమాలు నిర్వహిస్తారు. దేవస్థానం పరిసరాల పవిత్రం, ప్రశాంతం, గ్రామీణ వాతావరణంతో శోభాయమానంగా ఉంటుంది. భక్తులు ధూపం, దీపం, పూలు సమర్పిస్తూ శాంతి సంకల్ప సిద్ధి కోసం ప్రార్థిస్తారు.